పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరులో ఉద్రిక్తత నెలకొంది. ఇరిగేషన్ సంస్థలో ఉన్న ఇంటిని కూల్చే విషయంలో వాగ్వాదం చోటు చేసుకున్నారు. అక్రమాలను తొలగించేందుకు వచ్చిన పోలీసులతో సిపిఎం నాయకులు, స్థానికులు ఘర్షణకు దిగారు. ఈ తోపులాటలో 9 మంది మహిళలు సొమ్మసిల్లి పడిపోగా వారిని పాలకోడేరు ఆసుపత్రికి తరలించారు. కొద్ది మందిని మెరుగైన వైద్యం కోసం భీమవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. 40 ఏళ్లుగా అదే ప్రాంతంలో నివాసం ఉంటున్న 130 కుటుంబాలను నియోజకవర్గం అభివృద్ధి పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. స్థానికులు రోడ్డుపై బైఠాయించి ఇళ్లను తొలగించేందుకు వీలు లేదంటూ నినాదాలు చేశారు.
ప్రయోజనాలు కాపాడడం కోసం, వాళ్ళకి మేలు చేయడం కోసం నియోజకవర్గంలో ప్రతి చోట నుంచి కూడా ఇళ్ళుని పెద్ద ఎత్తున కూల్చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ ఇళ్ళని కూడా మీరు వాడుతున్న నీళ్లు పక్కనటువంటి కాలువలోనో బోధులోనో కలుస్తూ ఉన్నాయి కాబట్టి కలుషితం అయిపోతుందని చెప్పేసి ఇవాళ చెప్తూ ఉన్నారు. అది పచ్చి అబద్ధం. ఇవాళ చాలా సందర్భాలు చెప్పాం, కలుషితం దేనివల్ల అవుతుంది, ఇవాళ మంచినీటి చెరువులైనా పంట కాలువలైనా దేనివల్ల కలుషితం అవుతుంది, దీని మీద బహిరంగ చర్చిద్దాం అని మేము చాలా సందర్భాలు చెప్పాం. ఇంతవరకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా కలుషితం ఎలా జరుగుతుందన్న దాని మీద చర్చకు రాలేదు. ఇది ఒక బూత్ చూపించి ఇళ్ళని కూడా తొలగించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా అంటే వీళ్ళని గాయపరిచి వీళ్ళని తొక్కించుకునైనా సరే ఇళ్ళు ఖాళీ చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ దాదాపు 130 కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. వీళ్ళకి మేము ఇళ్ల స్థలాలు ఇచ్చాం కదా, మీరు ఎందుకు ఖాళీ చేయరని చెప్పేసి ఒక ప్రశ్న వేస్తున్నారు. వీళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాంట్లో కొంత కోర్టు పెండింగ్ ఉంది. అక్కడ రైతులు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళటం వల్ల వీళ్ళకి ఇళ్ల స్థలాల్లో హ్యాండ్ ఓవర్ కాలేదు. అలా ఇంకా ఇంతమంది చాలామంది కుటుంబాలకి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. అందుకు కాబట్టి నిజంగా ఇటువంటి వారిని ఖాళీ చేయించాల్సి ఉంటే ప్రభుత్వమే మీరు గృహం నిర్మించండి, మీరు గృహాలు నిర్మించి అప్పుడు మీరు ప్రత్యామ్నాయం ఆలోచించండి. కాబట్టి మీరు పేదలకి ఒక ప్రత్యామ్నాయం, ఒక న్యాయం చూపించిన తర్వాతే ముందుకెళ్ళాలి తప్ప ఇష్టానుసారంగా ముందుకెళ్ళొద్దని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
డిసెంబర్ నెల నుంచి జరుగుతుంది సార్. ఇప్పటి వరకు సార్ మేము అసలు ఎవరికి అన్యాయం చేసామండి? ఎవరి ప్రాణాలు తీసాం సార్? మేము చేసే వాటర్ కలుషితం అయిపోతుంది అన్నారు. అసలు ఎలా కలుషితం అయిపోతుందని ఒక్క అధికారి వచ్చి సర్వే చెయ్యాలి కదా సార్. మాకు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆవిడ ఇచ్చిన గడువు పూర్తి అవ్వాలి కదా. ఒక్కొక్కరు వెళ్ళి ప్రాధాయపడి ఎవరినొకరు పెట్టుకుని ఏ కోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి నోటీస్ వచ్చే వరకన్నా మాకు అవకాశం ఇవ్వాలి కదా సార్. ఇప్పటి వరకు ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మాకు ఇవ్వకుండా ఉదయం ఉదయం తెల్లవారితే 6 గంటలకల్లా వచ్చేసి మా ఇళ్ళ మీద పడిపోతే పిల్లలతోటి ముసలోళ్ళతోటి ఉన్నాం సార్, కడుపుతో ఉన్న వాళ్ళు అది ఉన్నారు సార్. ఎలా సార్ ఎక్కడికి వెళ్తాం సార్? ఇప్పుడు మేము ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాం సార్? అసలు 10 మందిని అయితే పోలీసులు, ఒక ఆవిడ అయితే చచ్చిపోయింది సార్, 10 మంది అయితే కొన్ని హాస్పిటల్లో ఉన్నారు సార్. ఎందుకు సార్ పోలీసులు అలా దౌర్జన్యం చేస్తున్నారు? దయచేసి మీకు అందరికీ న్యాయం సార్. మీరు ఓట్లు అయితే ఎలా అయితే అడుగుతారు, ఇప్పుడు మేము అందరినీ మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. మేము ఈ ఇల్లు వదిలేసి ఎక్కడికి వెళ్ళాం సార్? చచ్చిపోతే ఇక్కడే చచ్చిపోతాం, కానీ మాకైతే ఓపిక లేదు సార్. ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళి కట్టుకోలేం సార్. ఇచ్చిన స్థలాలు కూడా మాకు అక్కడ కోర్టులో ఉండిపోయినాయి అండి, కొన్ని అయితే రాలేదు సార్. కట్టుకునే ఓపిక కూడా లేదండి మాకు అసలు.